మాది ఫ్యాను తిరుగుతలేదు, జరా సూద్దుదా పిల్లగా, మరేం పోయిందో. రాత్రి దోమలన్నీ కుట్టి పాడైనాయి.
ఓ గట్ల చెప్పు పాప, చిట్కలు ఏత్తా నేను, నాకు అన్ని పనులు వచ్చు.
దా సూద్దుదా. ఈ ఫ్యానే పిల్లగా, ఎందుకో తిరుగుతలేదు, ఒక్కసారి చూడవా?
చూస్తా గాని కుర్చీ పట్టుకరాపోయిటు.
ఆ, పట్టుకత్తా పట్టుకత్తా.
అట్లా చూడాలే, తెలిసినట్టు వేయాలే. ఖరాబ్ అయింది అని చెప్తే అయిపోతుంది చూసి.
ఇగో పిల్లగా, తెచ్చినా.
ఆ సూత్తా సూత్తా. ఓ అవ్వా, జర కుర్చీని పట్టుకో, లోకలోక ఊగుతాంది అది.
అయ్యో పట్టుకుంటానా పట్టుకుంటానా.
దీనికి ఏమైంది, ఎందుకు నడతలేదు?
దానికి ఏమైందంటే అది చెప్తుందా?
ఓర్ని అవ్వ, నేనే తీటోన్నంటే ఈ ముసలిది నాకంటే తీటది ఉన్నది కదా. ఓ అవ్వా, కుర్చీ మంచిగా పట్టుకో.
ఈ పాతకాలం కుర్చీ పాడైంది, ఆగుతనే లేదు. అయ్యో ఓ పిల్లగా, సంపుతి పో.
నేను కుర్చీ గట్టిగా పట్టుకోమంటే నువ్వు ఎటు చూసుకుంటా పట్టినావు?
ఓ నీ మూక మండ, నా మీదనే పడితివి, లేలే.
ఛీ, నా బతుకు పాడుగాను, నేను గీ ముసల్దాని మీద పడితిని. ఓర్ని అవ్వ.
నడుమిరిగిపాయే. నీ మోకం మండ, ఏమో ఫ్యాన్ యూద్దు అని పిలిస్తే నా మీద పడితివి.
ఓ ముసల్దానా, నువ్వు కుర్చీ పట్టుకోకపోతే నేనేం చేస్తా? నేనొచ్చి నీ మీద పడితిని.
లేపు లేపు జరా, లేవత్తలేదు నడుము.
అబ్బో, ముసల్ది కొద్ది బరువు లేదురో.
ఇగ్గు ఇగ్గు జరా.
అబ్బా ముసల్దానా, మళ్ళా నా మీద పడితివేమే?
ఆగో, నువ్వు నన్ను ఇగ్గు అనంటే నీ మీద పడేసుకుంటివి. <laughs> పిల్లగా, గమ్మతున్నది ఆట. <laughs> నేను లేచి నిన్ను ఇగ్గుతా, మళ్ళా నా మీద పడు. నువ్వు లేచి నన్ను ఇగ్గు, నీ మీద పడతా. మంచిగున్నది ఆట.
అబ్బో, ఈ ముసల్ది దండి ముసల్దే.
గుండె జల్లు మన్నదో, గుండె జల్లు మన్నదో.
లేలే.